ఈ ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ గురించి, మరీ ముఖ్యంగా ఎన్నికల సమయంలో దాన్ని అధికార పార్టీ ఉపయోగించుకోవటం గురించి చాలా విమర్శలు, వివాదాలు నడిచాయి. తప్పకుండా ఎన్నికలంటూ మొదలైన తర్వాత ఎన్నికల ప్రక్రియ లేదా నోటిఫికేషన్ వచ్చాక ఈ వాలంటీర్ వ్యవస్థ ఈ విధంగా ఉండదు అనేది అందరికీ అనుకుంటున్నదే. నేను కూడా చెప్పాను, నిజానికి వాలంటీర్ ఎన్నికల నోటిఫికేషన్ రాగానే వాలంటీర్లను విధుల నుంచి తొలగిస్తారు. వారందరూ కూడా వాళ్ళందరూ అవుట్సోర్సింగే కానీ ఉద్యోగులు కాదు కదా. కాబట్టి వాళ్ళందరినీ వైసీపీ తమ సహాయకులుగా లేదా తమ గృహ సారథులు, గృహమిత్రులు ఇట్లాంటి వాళ్ళుగా చేర్చుకుంటుంది. అలా చేర్చుకొని వాళ్ళకి స్థానికమైన ప్రజానీకంతో, ఊరు వాడలతో ఉన్న సంబంధాలు ఉపయోగించుకొని తన ఎన్నికల ప్రచారంలో వాడుకుంటారు అని అనుకున్న విషయం అది. అది దానికోసం ఒక ప్లాన్ కూడా, దానికి ఎంత ఖర్చు, ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా తయారై ఉన్నాయి. అయితే ఎన్నికల సంఘం వెంటనే వాళ్ళని తొలగించే పని వాళ్ళు ఏం చేయలేదు. కానీ ఆంక్షలు పెడుతూ వచ్చారు. అక్కడక్కడ ప్రచారము లేకపోతే వైసీపీకి అనుకూలంగా వ్యవహరించిన వాళ్ళు వాళ్ళ మీద ఫిర్యాదులు వచ్చాయి. వీళ్ళు కూడా కొంతమందిని గుర్తించారు, ఒక ముప్పై నలభై మందిని తొలగించారు. కొన్ని చోట్ల వాళ్ళే రాజీనామాలు చేశారు. ఏదైనా వాలంటీర్ వ్యవస్థ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, డోలాయమానంగా ఉన్న పరిస్థితి. ఇంత లోపల మాజీ ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఒక పిటిషన్ వేశారు హైకోర్టులో. హైకోర్టు దాన్ని విచారిస్తూ అందరూ అనుకుంటున్నట్టు కోరుకుంటున్నట్టు ఎన్నికలకు సంబంధించిన విధుల్లో మటుకు వాళ్ళు పాల్గొనకూడదు, మిగిలిన రొటీన్ యాక్టివిటీ చేయొచ్చు అని చెప్పారు. అయితే ఎన్నికల విధులు అంటే ఇప్పుడు ప్రజలకు సంబంధించిన అవసర నిత్యావసర వస్తువులు, ఆ తర్వాత సరుకులు, రేషన్, ఇప్పుడు అంతకంటే ముఖ్యంగా పెన్షన్. ఈ పెన్షన్ పంపిణీ అనేది వాళ్ళ ద్వారా జరిగితే అది అధికార పార్టీకి ఉపయోగపడుతుంది అన్నది ఇక్కడ ప్రధానమైన ఆరోపణ. అంటే తానే పంపించాము అన్నట్టుగా వాళ్ళు చెప్పుకుంటారు. అప్పుడు వాళ్లకు రాజకీయంగా ఎన్నికల్లో లబ్ధి జరుగుతుంది అనేది ఇక్కడ ప్రధానమైన ఫిర్యాదు. మొత్తానికి ఎన్నికల సంఘం అధికారి, ఎన్నికల అధికారి, రాష్ట్ర అధికారి ముఖేష్ మీనా ఢిల్లీకి కూడా రాసి ఎన్నికల కమిషన్ నుంచి, సిఈసి నుంచి కూడా వాళ్ళ అభిప్రాయం లేదా ఆదేశాలు కూడా తీసుకొని వాలంటీర్లను ఈ విధుల నుంచి దూరంగా ఉంచాలని నిర్ణయించారు. అంటే ముఖ్యంగా నగదు పంపిణీ, సరుకుల పంపిణీకి సంబంధించిన బాధ్యతలు వాళ్ళ నుంచి తప్పించాలి, తొలగించాలని వాళ్ళు ఏం చెప్పలేదు. తర్వాత ఏం జరుగుతుందో మనం చూడాలి. తొలగించడానికి వాళ్ళు ఉద్యోగులు కూడా కాదు కదా, మరి ఎలా జరుగుతుంది ఇది? చిన్న లిటిగేషన్ ఇక్కడ ఏమో ఉంది, అది ఎలా జరుగుతుందో మనం చూడాలి. అంతకంటే ముఖ్యమైనది వాలంటీర్ల దగ్గర ఉన్న ఫోన్లు, వీళ్ళకి సంబంధించిన సమాచారం మొత్తం ఏదైతే ఉందో ఆ ఫోన్లన్నీ స్వాధీనం చేసుకొని అధికారులు వాళ్ళ దగ్గర పెట్టుకోవాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. ఇది ఇది చాలా కీలకమైనది. అయితే ఆధునిక కాలంలో ఈ ఫోన్లలోది వాడు వేరే ఫోన్లలోకి బదిలీ చేసుకోలేదని చెప్పడం కూడా కష్టమే. కానీ ఇది అధికారమైన అఫీషియల్ network కాబట్టి అఫీషియల్ network వరకు వాళ్ళకి అందుబాటులో లేకుండా చేయాలి. అయితే పెన్షన్ వెంటనే దీని మీద వైసీపీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు, అంబటి రాంబాబు, వెల్లంపల్లి శ్రీనివాస్ మా ఎమ్మెల్యే మాజీ మంత్రి, ఇలా చాలామంది స్పందించారు. చాలా అన్యాయం, వీళ్ళందరూ ఎన్డీఏ అంటే తెలుగుదేశం నాయకులు అడ్డుపడ్డారు దీనికి, వాళ్ళు లేనిపోని ఫిర్యాదులు చేసి రమేష్ కుమార్ ఇలా చేయించారని అన్నారు. కానీ ఇది జరగదు అని వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. రెండవది, కమిషన్ సిఫార్సులు మనం గమని ఆదేశాలు గమనిస్తే పెన్షన్ ఉద్యోగులు పంపిణీ చేయాలని వాళ్ళు చెప్పారు, అంతేగాని అస్సలు పెన్షన్లు ఇవ్వకుండా ఆపేయండి అని చెప్పలేదు. అయితే ఈరోజు ముప్పై తారీఖు శనివారం, ముప్పై ఒకటి ఆదివారం కావడంతో ఇప్పుడు ఈ ఉత్తర్వులు ఈరోజు ఇచ్చిన మీనా ఉత్తర్వులు ఉద్యోగులకు చేరి అధికారులకు ఈ మార్పులన్నీ జరగడం ఏప్రిల్ ఒకటి కూడా జరగదు. కాబట్టి పెన్షన్లు అయితే ఈ నెల ఆలస్యం కావచ్చు అనే ఒక సందేహం మటుకు బలంగా ఉంది. ఇంకా వైసీపీ నాయకులు ఈ నిర్ణయం మీద అయితే ధ్వజమెత్తారు. వాలంటీర్లు ఎంతో సేవలు చేస్తుంటే ఆటంకాలు కల్పించారని వాళ్ళు ఆరోపించారు. అది అది ఊహించిన విషయమే. పైగా వాలంటీర్ల వ్యవస్థ మీద మొన్న కూడా నేను చెప్పా కదా, వాళ్ళని పూర్తిగా ఖండించక వాళ్ళని పూర్తిగా వాళ్ళ మీద దాడి చేయడం మంచిది కాదని ఎన్డీఏ కూడా గుర్తించింది. చంద్రబాబు నాయుడు ఈరోజు కూడా వాలంటీర్లకు వరప్రసాద్ వరం ప్రకటించారు, లక్ష రూపాయలు ఇచ్చేటట్టుగా చేస్తానని ఏదో అన్నారు. ఇట్లాంటి వార్తలు కూడా వస్తున్నాయి. ఈ రెండు అంటే ఒక ద్వంద్వత్వానికి సందిగ్ధానికి గురైంది ఎన్డీఏ. వాళ్ళు వాలంటీర్లను ఏదైనా అంటే వీళ్ళకున్న లింకు network రీత్యా నష్టపోతామని ఒకవైపు, వాలంటీర్లు అలాగే ఉంచితే వాళ్ళు అధికార పార్టీకి మేలు చేస్తారనే సంకోచం ఇంకోవైపు వాళ్ళని ఇబ్బంది పెట్టాయి. ఇంకా సిపిఎం లాంటి పార్టీలు కూడా వాలంటీర్లను దుర్వినియోగం చేయకుండా అధికార పార్టీ ప్రచారకర్తలుగా వాడుకోకుండా చూడాలని గట్టిగా కోరారు. ఎటకేలకు ఎన్నికల సంఘం ఆ పని చేసింది. రెండోది, ఇంకా తర్వాత నిర్దిష్టంగా ఏం చెప్తారు అనేది మనం చూడాల్సి ఉంటుంది. గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు అక్కడ ఉండే వాళ్ళైతే సిబ్బందే కాబట్టి వాళ్ళతో ఈ పనులు చేయిస్తుండొచ్చు. ఇంకా రెండోది ముఖ్యమైనది, డిఎస్సి నిర్వహణ అనేది ఇప్పుడు చేయొద్దు, నిలిపేయాలని చెప్పి కూడా ఎన్నికల సంఘం ఆదేశించింది. మొన్న మీనా మీడియాతో మాట్లాడినప్పుడు జరిగేవన్నీ రొటీన్ యాక్టివిటీ జరగవచ్చు, పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ని మేమేమి రా డిస్ డిస్టర్బ్ చేయమని చెప్పారు. అయితే డిఎస్సి పరీక్షలు మటుకు ఏంటి అన్నది మేము పైకి రాసి తెప్పించుకో కనుక్కుంటామన్నారు, ఆదేశాలు తీసుకున్నారు. డిఎస్సి పరీక్ష కూడా ఆదిలాబాద్లో జరపడం మంచిది కాదు. నిజానికి ఈ విషయంలో ప్రతిపక్షాలు కూడా చెప్పాయి, అదరాబదరా జరపకూడదు, ఎన్నికలు అయిన తర్వాత చేయించాలి. గతంలో నిర్వహించిన టెట్ పరీక్ష ఫలితాలు కూడా ఇప్పుడు విడుదల చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంటే అవి కూడా ఆపండి, ఎన్నికలు అయిన తర్వాతే వాటిని చేయండి అని కూడా చెప్పింది. సో రెండు కీలకమైన నిర్ణయాలు, ప్రతిపక్షాలు గట్టిగా అభ్యంతరం పెట్టిన రెండు అంశాలను కూడా ఎన్నికల సంఘం ఆమోదించింది. ప్రభుత్వం వీటి మీద కొన్ని విమర్శలు చేస్తే చేయొచ్చునేమో, కానీ ఎన్నికలు జరుగుతున్నప్పుడైతే ఎలాంటి ఆరోపణలకు ఆస్కారం లేకుండా చూడాల్సిన అవసరం ఉంది కదా. ఈ సమయంలోనే లోకేష్కు, తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి లోకేష్కు జెడ్ ప్లస్ జెడ్ కేటగిరీ భద్రత కల్పిస్తూ కూడా ఉత్తర్వులు వచ్చినట్టు చెప్తున్నారు. ఇవి కేంద్రం నుంచి, అంటే ఆయన భద్రతకు లోపం ఉంది, అప్పుడప్పుడు అలాంటి లోపాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆయన భద్రత కోసం జెడ్ ప్లస్ కేటగిరీ పెట్టాలని చెప్పారు. పెడతారు. ఇంకా ఎట్లా ఉత్తర్వులు ఏంటి, ఎవరిని ఇస్తారు అట్లున్నా అది ప్రభుత్వానికి కూడా మంచిదే. బహుశా పవన్ కళ్యాణ్ విషయంలో కూడా ఇలాంటి ఉత్తర్వులు వస్తే రావచ్చునేమో, మనం చూడాలి. షర్మిలకు కూడా, ఆమె కూడా ఇదివరకు అడిగి ఉన్నారు. ఇవన్నీ రాబోయే రోజుల్లో స్పష్టత రావచ్చు.